హాయ్ అండి, welcome to Raji's recipes. ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి నాటుకోడి కూర విత్ గారెలండి. సూపర్ కాంబినేషన్ కదా. నాటుకోడి అంటే చాలామందికి ఇష్టం అండి. బట్ అది చేయడమే కొంచెం కష్టం అని అనుకుంటూ ఉంటారు. ఇలా ట్రై చేయండి, చాలా చాలా సూపర్గా వస్తుందండి. రెసిపీ స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. సో ఇక్కడ నేను నాటుకోడి కోసం ఒక 1 కేజీ బాగా శుభ్రం చేసిన నాటుకోడిని తీసుకున్నానండి. బాగా నీట్గా 1 or 2 times wash చేయాలి. నెక్స్ట్ వచ్చేసి స్పైసెస్ అండి. దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, కాజు, ఎండు కొబ్బరి మరియు ధనియాలు. సో ఇవి మీరు తినే స్పైస్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ అంటించి ఒక పాన్ పెట్టి, పాన్ కొంచెం వేడైన తర్వాత ఈ స్పైసెస్ అన్నింటినీ ఒక్కొక్కటిగా వేసి కొంచెం రోస్ట్ చేసుకోవాలండి. ఇక్కడ ఒక స్మాల్ టిప్ అండి, స్పైసెస్ని ఇలా రోస్ట్ చేయడం వల్ల సో దానిలో ఉన్న ఫ్లేవర్ అనేది బాగా రిలీజ్ అవుతుందండి. సో ఆ స్పైసెస్ ఆ ఫ్లేవర్ వల్ల కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీకి మంచి స్మెల్ కూడా వస్తుందండి. సో ఇక్కడ గసగసాలు కూడా నేను తీసుకుంటున్నాను. గసగసాలు వచ్చేసి మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకోవాలి అండి, ఎందుకంటే గసగసాలు చాలా త్వరగా మాడిపోతాయి. సో అందుకని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత గసగసాలు అనేది యాడ్ చేయండి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అది వేడైన తర్వాత హాఫ్ కప్ వరకు ఆయిల్ వేసుకోండి. నాన్ వెజ్ కర్రీస్కి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. వేడైన తర్వాత 2 చిన్న బిర్యానీ ఆకులు వేసి వేయించండి. తర్వాత సన్నగా తరిగిన 1 కప్పు ఆనియన్స్ వేసి వేయించండి. ఆనియన్స్ని మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి వేయించాలి. ఆనియన్స్ మగ్గే లోపల మనం ఆల్రెడీ రోస్ట్ చేసి పెట్టుకున్న స్పైసెస్ని పేస్ట్ చేసుకోవాలి. వీటితో పాటుగా అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఒక టొమాటో కూడా తీసుకొని అవసరమైతే కొంచెం వాటర్ యాడ్ చేసి పేస్ట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా మగ్గాయి కదండి. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత మనం తయారు చేసుకున్న ఈ పేస్ట్ని వేసి బాగా కలపండి. ఈ పేస్ట్ అనేది అడుగంటకుండా తిప్పుతూ వేయించుకోవాలి. పేస్ట్ బాగా వేగిపోయిన తర్వాత ఆయిల్ ఇలా పైకి వస్తుందండి. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, నాటుకోడి వేసి ఆ మసాలాలు మొత్తం నాటుకోడికి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. బాగా కలిపి మూత పెట్టి 2-3 నిమిషాలు మగ్గించండి. మధ్య మధ్యలో మూత తీసి మసాలాలు ముక్కలకి బాగా పట్టేలాగా అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి.
చికెన్ బాగా మగ్గి చికెన్లోని ఆయిల్ మొత్తం పైకి తేలే వరకు ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. సో ఇప్పుడు చికెన్లోని వాటర్ మొత్తం ఇంకిపోయి ఆయిల్ పైకి కనిపిస్తుంది కదండి. ఇప్పుడు మీ రుచికి తగినంతగా ఉప్పు, పసుపు, మీరు తినే స్పైసీకి తగినట్టుగా కారం వేసుకోండి. నేను ఇక్కడ 2 స్పూన్స్ కారం వేస్తున్నాను. ఈ స్పైసెస్ అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా, ఉప్పు కారం అనేది మీ టేస్ట్ ఎలా సరిపోతుంది అంటే అలాగా వేసుకోండి. అన్నీ కూడా ఉప్పు కారం అన్నీ ముక్కలకి బాగా పట్టేలాగా బాగా కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్యలో 1-2 సార్లు కలుపుతూ చికెన్ని బాగా ఉడికించాలి. ఒక 2-3 మినిట్స్ తర్వాత చికెన్కి బాగా స్పైసెస్ అన్నీ బాగా పట్టి ఇలా రెడీ అవుతుంది కదా. ఇప్పుడు ఒక 2 గ్లాసులు వాటర్ వేయాలండి. 2 గ్లాసులు వాటర్ వేసి బాగా కలిపి మూత పెట్టాలి. మూత పెట్టి 7 నుంచి 8 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలండి. అంటే నాటుకోడి కొంచెం ముదురుగా ఉంది అంటే 7-8 విజిల్స్ పడుతుందండి. కొంచెం లేతగా ఉంది అంటే 5-6 విజిల్స్కి రెడీ అయిపోతుంది. నాటుకోడి కూర రెడీ అయిపోయింది. చివరగా కొంచెం కొత్తిమీర వేసి కలిపి బౌల్లోకి తీసుకోవడమే. నాటుకోడి ఉడికించడానికి మీకు ఒక స్మాల్ టిప్ చెప్తానండి. నాకు అందుబాటులో లేదు, అందుకని నేను చేయలేదు. పచ్చి బొప్పాయి ముక్కలు 1 or 2 వేసి ఉడికిస్తే చాలా ఫాస్ట్గా ఉడుకుతుంది. చూస్తారు కదండి, ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేసి నాకు చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.